గోంగూర పచ్చడి, నిల్వ పచ్చడి.
నిన్న దే స్వామి, నేను చెప్తా స్వామి, ఇప్పుడు పోయింది, ఇప్పుడు వేస్తా.
ఇలా గోంగూర ఆకులు అయితే చుంచి పెట్టుకోవాలి. Gongura Pickle కోసం అయితే ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే వేసుకోవాలి.
మరి ఏమంటే మిక్స్ పడదు.
అలాగే నువ్వులు,
పో తేపో తప్పుడు పల్లి తేపో.
అలాగే కొన్ని ధనియాలు, అలాగే ఎండుమిర్చి, అలాగే పల్లీలను కూడా నూనెలో అయితే వేయించుకోవాలి. అలాగే మనం ముందుగా మంచిగా కడిగి ఆరబెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకోవాలి.
పెద్ద కళ ఇయ్యాలనా? పెద్దది తోటకూర ఇది చికెన్ అయ్యేది.
ఇలా పోపులో కొంతవరకు వేసుకున్న తర్వాత మనం పెద్ద బౌల్ అయితే తీసుకుంటున్నాం.
శ్రీరామ్
మొత్తం అయితే ఇందులో యాడ్ చేసుకొని ఇలా మంచిగా దగ్గరికి వచ్చే వరకు అయితే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. అలాగే ఇందులో సరిపడా అంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి.
నిన్న ఎంత
లైట్ కన్వర్ట్ చేసుకోవాలి. ఎంత ఇంకా కావాలా స్వామి?
కొద్దిగా ఆయిల్ కూడా పైనుండి యాడ్ చేసుకోవాలి.
అది జగ్గులో పెట్టు స్వామి, అది ఉంటేనే పని చేస్తుంది, అది ఉంటేనే పని చేస్తుంది.
మొత్తం కుమ్మరియాల స్వామి.
ఇలా మనకి గోంగూర అనేది మంచిగా ఉడికిన తర్వాత పక్కకు పెట్టేసుకొని చల్లారబెట్టుకోవాలి.
కసూరి మేతి కూడా పైనుండి ఇలా యాడ్ చేసుకొని మంచిగా చల్లారబెట్టుకోవాలి. ఇలా మనం వేడి వేడి గోంగూరని సర్వ్ చేసుకోవచ్చు.